కూటమి ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా మా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కంటే కూడా నాలుగు వేల పెన్షన్లు ఇచ్చే ఏకైక రాష్ట్రం ఏదంటే మన ఆంధ్రప్రదేశ్ దానికి కారకుడు మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడే మనం పక్కనే ఒక గ్రామస్తుల దగ్గరికి పోయినాం చేనేత దగ్గరికి పోయినాం సార్ అడిగినాడు పెన్షన్ ఎంత అంటే నాలుగు వేలు అని చెప్పినారు బియ్యం బాగుందంటే బియ్యం బాగుంది అన్నారు కరెంటు బాగుందంటే కరెంటు బాగుందన్నారు నేను దయచేసి నేను చెప్పినప్పుడు ఇది నిజమైతే చేస్తాండి జగన్ రెడ్డి పాలనలో ఇవన్నీ ఉన్నాయా ఉన్నాయా రోడ్లు బాగున్నాయా నీళ్ళు బాగున్నాయా పెన్షన్ నాలుగు వేలు వస్తాయి లేదా ఇల్లు ఇక్కడ కట్టే ఇల్లు టిడిగో హౌస్ మేము ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో కడితే దాన్ని ఎంపీగా కూడా ఉన్నాడా లేదా అవినాశ్ రెడ్డి వాళ్ళ ఎంపీలే కదా ఎప్పుడన్నా ఒక చిన్న పని చేసినారా రోడ్లు గుంతలు పుచ్చారా కాలువలకు నీళ్లు పంపించారా ఏటికి నీళ్లు పంపించారా రిజర్వాయిలు ఎప్పుడన్నా నింపి డబ్బులు ఇచ్చారా ఇటువంటి వ్యక్తులు కావాలన్నా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకవైపు బియ్యం ఒకవైపు స్కూళ్ళల్లో కానీ హై స్కూల్లో కానీ లేదా ఇంటర్మీడియట్లో కూడా సన్న బియ్యం ఇచ్చిన గవర్నమెంట్ ఏది చేతి చెప్పాలా ఈ ప్రభుత్వమా కాదా మళ్ళీ ఇండ్ల పథకం ఇక్కడ హౌస్ కానీ ఆ పక్కన ఎన్టీఆర్ హౌసింగ్ కానీ ఇచ్చే ప్రభుత్వం మందే కదా చేయొత్తాలా ఎస్ అన్నప్పుడల్లా చేస్తాలా నేను అతని గురించి మాట్లాడినప్పుడు నో అని చెప్పాలా జగన్ రెడ్డి ఎప్పుడైనా ఇటువంటి కార్యక్రమం తలపెట్టిన వ్యక్తి మళ్ళీ ఏమంటున్నాడు నేను నొక్కిన బటన్ అంటున్నాడు నొక్కినాడు కదా బటను తినేది బటర్ తినేది చెప్తానే కదా లేదా బటర్ తిన్నాడా లేదా వెన్న వెన్న తిన్నాడా లేదా మనకు మంచి నీళ్ళు దాంట్లో ఇన్ని నీళ్ళు మజ్జిగ పోసి మనకు మజ్జిగ పోసి నేను మీకు బటర్ నొక్కినా మీకు బటర్ నొక్కినా అని చెప్పిన వ్యక్తే కాదా చెప్పాలా ఎస్ అంటే ఎస్ అని నో అంటే నోని అటువంటి ప్రతి దాంట్లో అంగడి ఇసుక రేటు ఎక్కువ అమ్మినాడా లేదా ఈరోజు ఇసుక రేటు తగ్గిందా లేదా లిక్కర్ సాధారణ రేటుకు క్వాలిటీగా క్వాంటిటీగా వస్తున్నదా లేదా వస్తుందా లేదా గ్రామీణ ఉపాధి పథకం చక్కగా జరుగుతుందే లేదా అదే కాకుండా జల జీవన్ మిషన్తో మనం తాగునీళ్ళ సప్లై ప్రతి పల్లెకు ఉన్నతంగా ఇచ్చే విషయం ఇప్పుడే ఒక అతను చెప్తున్నాడు మనవాడు ఆటోలో తోడుకొని వచ్చి సార్ నేను ఆటోలో తిరుగుతున్నా ప్రతి పల్లెకి పోతున్నా అన్ని చోట్ల నీళ్లు బాగున్నాయి కరెంటు బాగున్నాయి గుంతలు పూర్చినారు మాకు ఆదాయం కూడా బాగుంది అనే విషయం వాస్తవమే కదా చెప్పాలా ముఖ్యమంత్రి గారు వచ్చినదే ఏదానికి ఇక్కడ పీ ఫోర్ అనే పథకం నేను సార్కి చెప్తున్నా సార్ ఇట్ ఈజ్ నాట్ పీ ఫోర్ సార్ సార్ ఇది పీ ఫోర్ కాదు పీ ఫైవ్ సార్ మీ ఆలోచన పవర్ఫుల్ కాబట్టి పీ ఫోర్కు తోడు ఒక పదం చెప్పి నేను చెప్తున్నా ఇది భయం పీ ఫైవ్ సార్ పవర్ఫుల్ కాన్సెప్ట్ కాబట్టి ఇటువంటి పవర్ఫుల్ కాన్సెప్టు మరియు మోడీ గారి ఆధ్వర్యంలో ఎక్కడ చూసినా కూడా మన మోడీ గారు ఈ దేశాన్ని నాలుగో స్థానంలో నిలబెట్టినా లేదా హెల్త్ కండిషన్స్ సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కువ ఇస్తున్నాడా లేదా ప్లస్ అదే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్లో సార్ లోకేష్ గారు వచ్చినాక ఇప్పుడే మేముతో చెప్పించినాం సార్ అక్కడ లోకేష్ గారు వచ్చినాక స్కూల్ ఎడ్యుకేషన్ పెరిగిందా లేదా పెరిగిందా లేదా సన్న బియ్యం ఇస్తారా లేదా హాస్టల్కు సన్న బియ్యం ఇస్తారా లేదా మంచి డ్రెస్ కోడ్ ఇస్తున్నా లేదా సార్ లోకేష్ అయితే ఆకాశం అయితే ఎగినాడు సార్ వాస్తవంగా నేను ఆయనతో కాటి పనిచేసిన అప్పుడు ఇప్పటికీ తేడా లోకేష్ తండ్రికి తగ్గ తనయుడుగా సార్ తండ్రికి మించిన తనయుడు ఇది నిజం సార్ ఇప్పుడు నేను జగన్తో పార్టీ చాలా దగ్గరగా అనుకూలంగా పోయినా సార్ నా మీద కోడికెత్తి కేసి పెట్టినాడు సార్ మీరు చెప్పినారంట మీరు మీ వాడు లోకేష్ చెప్పినాడంట విజయ వివేకానందరెడ్డిని పుద్ధన పోటేమో చెప్పినాడు సార్ ఏదో గుండెపోటు గుండెపోటు అని అతను వాకిల దగ్గర అవినాష్ రెడ్డి ఇంత చంపు ఇంత లావు పొద్దున్నేమో గుండెపోటు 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 మధ్యాహ్నం మీరు మాకు డైరెక్షన్ ఇచ్చారంట నేను బీటెక్ రవి నరికి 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 చంపినామంట సార్ ఏది సార్ ఇది మాకు భార్య బిడ్డలు ఉన్నారు ఇదేంది సార్ మేము కూడా ఎన్నో సమస్యలు చూసినాం ఇటువంటి దరిద్రం చూలే మధ్యలో ఎప్పుడు మేము దూరినామని మేమేమన్నా వైరస్లో మా దూరేదానికి దూరి నరికినామంట సార్ నరికిదేమంట మొన్న ఎలక్షన్లో కూడా ఒకటి చెప్పినాడు సార్ కొత్తది జగనప్ప జగన్ రెడ్డి పేరు జగనప్ప ఆయన రెప్పకు సన్న రప్ప తగులితే గుండె పెద్ద దెబ్బట సార్ జగన్నప్ప రెప్పకు రప్ప తగులితే అది అత్యప్రయత్నం అంట ఇవాళ వివేకాడేమో గుండెలిపో గొడ్డలిపోటు కాకుండా గుండెపోటు అంట ఇదేంటి సార్ ఇప్పుడు ఎత్తినాడు సార్ ఎత్తిన కాడికి లిక్కరు మీరు చెప్పండి సారా ఈ కేసులో లిక్కర్ కేసులో ఎక్కడ చూసినా సార్ అతను విలన్ సార్ అతను ఒక విలన్ అతను విలన్ కాదు డాన్ సార్ అతను డాన్ కాదు డన్ను ఎన్నో డొన్ను దాచిపెట్టినాడు సార్ రోజు దొరుకుతున్నాయి మా వాళ్ళు అందరూ అడుగుతున్నారు సార్ మిమ్మల్ని ఏం సార్ ఇంత స్లో ఎందుకు ఏ సార్ చేసినాడు కదా ఇన్ని కుప్పలు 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 ఎక్కడ చేసినా అత్తడమే ఎక్కడ చేసినా పడమే ఆయనకేమో ఐదు ఇండ్లు సార్ అక్కడ ఇడుపులపాయలో ఒక ఇల్లు లోటస్ పాయింట్లో ఒక ఇల్లు ప్లస్ ఒక ఇల్లు బెంగళూరులో ఒక ఇల్లు తాడేపల్లి ఇల్లు నూరు బెడ్రూములు ఈ ఇండ్లు ఆపుతాడు సార్ మళ్ళీ మీకు వైజాగ్లో నాలుగు వందల ముప్పై కోట్లతో ఒక రుషికెండ ప్యాలెస్లో ఎక్కలేని విధంగా ప్రపంచంలో ఎక్కలేని విధంగా ఈ విధంగా ఉండే వ్యక్తి మనకు రాజకీయాలకు అవసరమా కదా మీరు సార్కు తెలియాలా ఇటువంటి వ్యక్తి అవసరమా ఇటువంటి వ్యక్తి అవసరమా పనిచేసే ప్రభుత్వం మంచిదే కదా మీరు మనకు ప్రతి విషయంలో పాపం ఇక్కడ రామ్మోనోహన్ రెడ్డి గారు మన పేదరికాన్ని గుర్తించి పక్కనుండే ఉపలపాడు గ్రామస్తుడు కావాల్సిన రాత్రి చెప్పినాడు అని నేను ఎంత కావాలంటే అంత ప్రస్తుతానికి ఒక కోటి రూపాయలు అన్నాడు ఆయన హృదయపూర్వంగా స్వాగతించాలా లేదా పక్కనుండే చెన్నారెడ్డి నేను ఎక్కడో సంపాదించినా నేను జమ్ముడుకు వచ్చి నేను కూడా సాయం చేస్తా అంటున్నాడు ఇక్కడ ఉన్నాడు సార్ మరొక దయచేసి రాంగోవింద్ ఇక్కడ రాంగోవింద్ సార్ ఆయన వచ్చినాడు సార్ నేను బాంబేలో కొరకు చేస్తున్నాను నాది ధనవాడ నేను సాయం చేస్తా అంటున్నాడు సార్ ఇటువంటి ఎందుకు మీరు చెప్పిన మాట విని మేము చేసే పనులు చూసి మీరు గమనించండి సార్ జమునమడుగులో సర్వోన్నతంగా పనులు చేశాం సార్ మీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఎన్ని కావాల్సిన పనులు సవితమ్మ గారు రెండు మూడు సార్లు జమునోడుకు వచ్చింది సార్ ఈమె మీద స్టేట్మెంట్ సార్ ఈమె మీద స్టేట్మెంట్ బీసీ హాస్టల్ చక్కగా పనిచేసినాము కనుక్కోండి సార్ బీసీ హాస్టల్ గట్టిగా పనిచేసినాము లేదా ప్రతి హాస్టల్ మీరు చెప్పాలా కానీ స్టేట్మెంటు ఈమె మేమే కలుసుకొని పంచుకునేమట సార్ ఏంటి పంచుకోవడము ఒక అతను పంచర్ అయినాడు ప్రతి ఒక్కటి ఒక సాక్షి పేపర్ అడ్డ పెట్టుకున్నాడు రోజు దొంగ వార్తలు సాక్ష్యము లేని సాక్షిలో దొంగ వార్తలను ఖండించాల్సిన అవసరం మన జములు నియోజకవర్గంతో పాటు చాలామంది ఇక్కడ వచ్చినారు పెద్దలు మీరందరూ ముఖ్యమంత్రి గారికి ఆ విషయం తెలియాలనా లేదా తెలియాలా గట్టిగా చెప్పాలా మనం నిలబడతామా లేదా సార్ రేపు రాబోయే ఎన్నికల్లో మీరు నిశ్చింతంగా ఉండండి సార్ మా జమ్మల మడుగు తరపున ఈ పార్లమెంటులో ఒక భాగం సార్ ఇది కడప పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ ఉపయోగించి మా రెడ్డి దగ్గర దగ్గర నిక్కనెక్కలో ఓడిపోయినాడు సార్ భూపేషరెడ్డి బాధ్యత ప్రతి చోట ఐదు చోట్ల పడించినాం సార్ అవినాష్ రెడ్డిని ఒకే ఒక చోట వాళ్ళు ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు చేశారు ఈసారి రేపు జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా ఉంది సార్ పన్నెండవ తేదీ సినిమా చూపిస్తాం సార్ మేము జిల్లా జిల్లా పరిచయాల్లో కూడా ఇది చేయాల్సిన అవసరం ఉంది సార్ ఎన్నో పనులు చేసినాం మాకు కొన్ని ఇక్కడ ఉండే అవసరాలు ఉన్నాయి సార్ చెప్పమంటే చెప్తాం లేకుంటే మీకు టైం ఉందంటే చెప్తాం లేకుంటే పత్రం ఏమంటే ఇస్తాం చెప్పండి సార్ పది పాయింట్ సార్ మాకు సార్ గండికోటకు రావాల్సిన డబ్బు ఇంకా రాలే సార్ రాజోలి నిర్మాణం జరగాలి సార్ ఎస్ఆర్బీసీ నిర్మాణం జరగాల అదే కాకుండా నీళ్లు కింద పోతున్నాయి మా చెరువులు పైన ఉన్నాయి సార్ నలభై చెరువులు పైగా వాటికి నీళ్లు నింపాలి సార్ ఆ గాలేరి నగర్ కంటిన్యూయేషన్ కావాలి సార్ అక్కడ టెక్స్టైల్ పార్కు చిన్న పని లోకేష్ బాబు గారు చెప్పిన మేరకు దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తయింది ఇంకొక టెన్ పర్సెంట్ పని ఉండేది సార్ అందరూ ఆతృతంగా ఉండాలి సార్ మా చేనేతలు ఏడవ తేదీనాడు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం పవర్ రూమ్కి ఐదు వందల యూనిట్లు ఖర్చు ఇప్పుడే సార్ కూడా డైరెక్షన్ చెప్పినారు రేపే ఆర్డర్ జీఓ అయ్యండి అని కాబట్టి మీరందరూ నిశ్చితంగా ఉండండి అది కాకుండా సార్ మాకు రెండు మున్సిపాలిటీలకు కొన్ని నిధులు కావాలి సార్ మా గ్రామీణ ఉపాధి కింద కొన్ని రోడ్లు ఇవ్వండి సార్ ఆర్ఎన్పిలో కొన్ని నిధులు ఇవ్వండి లేదా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా కొన్ని నిలు నిధులు ఇవ్వండి సార్ మేమన్నీ విజ్ఞాపన పత్రంలో మీ అందరి తరఫున మన ప్రజల తరఫున నేను సుమారుగా ముప్పై పాయింట్లు రాసుకోనొచ్చుగా ఆ ముప్పై పాయింట్లు మీ అందరి తరఫున నేను సార్కు విజ్ఞాపన పత్రం ఇస్తా మేం మేమిద్దరం నేను భూపేసు సార్ అధ్యయనంలో సవితమ్మ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ అధ్యయనంలో పని చేస్తామనే నమ్మకం పని చేస్తామనే నమ్మకం ఉందే లేదా పని చేస్తామా లేదా ముఖ్యమంత్రి గారు పని చేయించే వ్యక్తే కాదా గొప్ప ఆశయం పీపోర్ అనేది గొప్ప ఆశయం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ అంటే మనది పార్ట్నర్షిప్ ఇటువంటి కొందరు సంపాదించిన వాళ్ళతో కాబట్టి ఆలోచనే గొప్ప సార్ దానికి కాబట్టి నేను పథకం పేరు పీపో అని పెట్టమని ఈ యొక్క జమ్మల పరంగా మీ అందరి తరఫున కోరుతున్నా సార్ పవర్ఫుల్ స్టేట్మెంట్ సార్ అది ఆలోచన పవర్ఫుల్ సారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు మూడోసారి ప్రధానమంత్రి వీళ్ళు ఇద్దరి ఆధ్వర్యంలో సార్ రైలు పట్టాలు పరిగినట్టు ఒకవైపు పవన్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారం కూడా ఉంది సార్ ఇక్కడ కూడా జనసేన వాళ్ళు చాలామంది ఇచ్చారు సార్ వాళ్ళ యొక్క మద్దతు కూడా ఉంది సార్ కాబట్టి మన యొక్క ఆధ్వర్యంలో నిశ్చింతంగా ఉండండి సార్ మా కడప జిల్లా తరపున మేము మేము పూర్తి స్థాయిలో వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళకు చెక్కు పెట్టడానికి మీరు సార్ మీరు సూపర్ సిక్స్ అమలు చేస్తారు మీరు ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీకి సూపర్ చెక్కు పెడతాం సార్ వైఎస్ఆర్ పార్టీ రాబోయే రోజుల్లో డైనోసార్ కాబట్టి సార్ జగన్ సార్ సార్ జగన్ సార్ ఎప్పుడు సారా అమ్మినాడు ఇసుక అమ్మినాడు భూ కబ్జాలు చేసినాడు లాండ్ టైటింగ్ యాక్ట్ పెట్టినాడు ఇన్ని రకాలుగా దరిద్రమైన వ్యక్తిని పోగొట్టడాని కోసం మేము పట్టుబట్టి హృదయపూర్వకంగా పనిచేస్తాం పాపం సార్ చాలామంది తెలుగుదేశం మద్దతుదారులు మీరు వస్తే ఎక్కడి నుంచో దూర ప్రాంతాలను కూడా వచ్చారు సార్ మిమ్మల్ని చూడాలని అటువంటి మీరు కూడా ఎక్కడి నుంచి వచ్చారు అందరికీ హృదయపూర్వంగా నమస్కారం చెప్తూ సార్కు చాలా టైం అయింది ఇప్పటికే మూడైంది మళ్ళీ కార్యకర్తల మీటింగ్ ఉంది గండికోటకు పోయే టైం అయింది సార్ మళ్ళీ రాత్రి హెలికాప్టర్లో మళ్ళీ ప్రయాణం జరగాలి కాబట్టి మీరందరూ మరొకసారి మేము ఈ యొక్క కలియికకు మేము ఈ కూటమికి మద్దతుగా ఉంటాం మన జమ్మల ఉడుకు తరపున ఈ గూడెం చెరువు తరపున ఇక్కడ వచ్చిన ప్రజల తరపున మీకు అందరికీ ఖచ్చితంగా స సపోర్ట్ చేస్తామని మరొకసారి సార్కు మద్దతుగా కోసం హృదయపూర్వకంగా సపోర్ట్ కొట్టి స్వాగతం పలకాలని కోరుతూ మా విజ్ఞాపన పత్రం సార్కు తెలియ అందజేస్తున్నాను నమస్కారం అందరికీ థ్యాంక్ యూ